కావలి నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశంలో మాలేపాటి సుబ్బానాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు జిల్లా కావలి తెలుగుదేశం పార్టీ వర్గపోరు మొదలైంది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటకృష్ణారెడ్డి వర్సెస్ మాలేపాటి సుబ్బానాయుడుగా తయారైంది. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు టపాల్స్ కాల్చి పండగ చేసుకున్న వ్యక్తి ద్వారా దగదర్తి మండలంలో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ మాది మాది కాదనే ధైర్యం ఏ ఒక్కరికి లేదని అన్నారు మాలేపాటి సుబ్బానాయుడు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అవినీతి అక్రమాలుపై నిరంతరం పోరాడిన వ్యక్తిని నేనేనని అన్నారు. నియోజకవర్గంలో టీడీపీ పార్టీ లేనప్పుడు నేను వచ్చి పదిహేడు కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టానని, మమ్మల్ని పక్కన పెట్టి ఆలోచన ఎవరికి వచ్చినా సహించేది లేదని అన్నారు మాలేపాటి సుబ్బానాయుడు.
తర్వాత దగదర్తి ఊర్లో గొంతు గొంతుకు తిరిగి నల్ల మందు కాల్చారు. గొంతు గొంతుకి మేమైతే ఇంట్లో కూర్చొని ఏడ్చుకున్నాం, ఏంద్రా ఈ పరిస్థితి వచ్చింది, ఈ వయసులో ఆయన లోపల చంద్రబాబు నాయుడు గారు లోపల పెట్టారు, ఇది ఎక్కడ ధర్మం, ఏందబ్బా ఆయన ఎట్టా ఆయనకి ఆరోగ్య బాధ అంటే గొంతు గొంతు తిరిగి కాల్చారు. మళ్ళీ వాడెవరో ఆరు మస్తానంట, ఒక సర్వే వేస్తే ఆ రోజు ఊరంతా కాలుస్తారు. నువ్వు వాళ్ళని పెట్టి దగదర్తిలో బెంచీలు వేస్తాడు ఆయన పమిడి రవికుమార్ చౌదరి. ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? ప్రూఫ్ ఉంది. నేను చంద్రబాబు నాయుడు అడగకుండా అసలు పార్టీ ఆడిపోతుంది, ఏమవుతుంది? చంద్రబాబు నాయుడిని లోపలేస్తే అవుట్లు కాల్చి వాళ్ళ చేత నిన్న దగదర్తి ఊర్లో కుర్చీలు వేయిస్తాడు పమిడి రవికుమార్ చౌదరి. ఇదేనా నీ రాజకీయ? రవికుమార్ చౌదరిని అడిగినా, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు లోపలేస్తే ఊరంతా తిరిగి అవుట్లు కాల్చి వాళ్ళ చేత నువ్వు దగదర్తిలో బెంచీలు వేయిస్తా, మీ అమ్మ నాయన బెంచీలు వేయి, మండలం మొత్తం ఊరికి యాభై వేయి, ఊరికి వంద వేయి, సంతోషం అంటే చంద్రబాబు నాయుడు గారు లోపల పంపించిన రోజు యాభై రెండు రోజులు మగ్గొచ్చాడు జైల్లో, వాళ్ళ చేత నువ్వు అవుట్లు కాల్చిన వాళ్ళ చేత నువ్వు బెంచీలు వేస్తావా? అట్లా నీకు తెలీదా? నువ్వు ఆ రాజకీయం చేసేదేడా? యాభై రెండు రోజులు చంద్రబాబు లోపల అవుట్లు కాల్చిన వాళ్ళ చేత బెంచీలు వేయించారు. కడుపు రగిలిపోతుంది. రాజకీయాన్ని రాజకీయంగా చేయండి. ఏడ గ్రూపులు లేవు. దగదర్తి మండలంలో తెలుగుదేశంలో గ్రూపులు లేవు. ఏడ ఒకటే తెలుగుదేశం గ్రూపే, రెండో గ్రూపు ఈ నలభై సంవత్సరాలు లేదు. గ్రూపులు చేయొద్దు. నువ్వు వైసీపీ వాళ్ళు పిలిచే రాజకీయం చేయాలంటే గమ్ముగా చూస్తా ఊరుకో ఉన్నాం.
కొన్ని గ్రామాల్లో మీ ఫ్లెక్సీలు కట్టిన తర్వాత దాని మీద లేనిపోని అపోహలు తీసుకొచ్చారు. ధన్యవాదాలు.
అవన్నీ తీసి ఫ్లెక్సీలు కూడా నేను ఆశపడినాం. ఆ ఫోటోలు పిచ్చి నాకు లేదు, వేసుకో నీ ఫోటోలు వేసుకో, నీ ఎమ్మెల్యే ఫోటోలు వేసుకో, నీ వాడుకో.
నాకు ఆ ఫ్లెక్సీలు పిచ్చి లేదు, నాకు మీకు పిచ్చి ఎక్కువ, ఫ్లెక్సీలు పిచ్చి. నా పని చేసేవాడికి సత్తా కావాలి, ఫ్లెక్సీలు కాదు. ఫ్లెక్సీలు అయితే వంద వేయిస్తాం చాలా తలికి. పని చేసేది కావాలి. వాటర్ అయితే రారా, మా ఎదురు వైసీపీ సొక్క పట్టుకుని దొంగకాయ కావాలి పట్టుకో, చూపిస్తా సోమవారం నుంచి. రమ్మని ఉండు వైసీపీని, రమ్మను సోమవారం నుంచి మండలం కాడికి. ఏదో సోమవారం నుంచి మండలం కాడ ఉంటా, వచ్చే మగ నుండి రమ్మను, రమ్మను చెప్తా. వంద కేసులు పెట్టుకోమను. వైసీపీ వాడిని వదిలిపెట్టను, లాలుచి రాజకీయం చేయను, నిజాయితీ రాజకీయం చేస్తా. మా కార్యకర్తకు ఎవరికి ఇబ్బంది అన్నా, మా నాయకులకి ఎవరికి ఇబ్బంది అన్నా అది మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, పోరాడతాం. ఎవరు జనాల మీద కూడా లేదు. ఇంకా పూర్తిగా పిలిపిస్తే ఐదు వేల మంది వస్తారు, జనంతో పోతాం. మనం మంచితనం ఉంటే జనం వస్తారు. మనం పని చేస్తామనేది ముందు నేను పని చేస్తాను, వాడు పోతే అన్నం పెడతారని భరోసా ప్రజల్లో ఉండాలి. ఏమీ లేని రోజే కావలి నియోజకవర్గంలో ఒక ఇల్లు ఆఫీస్ పెట్టి పార్టీ ఉందని నిరూపించా. ఏమీ లేని రోజే పదిహేను కోట్లు ఖర్చు పెట్టారు. ఏ ఈ జిల్లాలో ఈ స్టేట్లో ఎవరు ఖర్చు పెట్టారు చెప్పను. ప్రతిరోజు అన్నం ఎవడు వచ్చిన ఆకలి అంటే అన్నం పెట్టా కావాలి ఆఫీసులో. అన్నదాన కార్యక్రమం, అన్నా క్యాంటీన్ లేకుంటే అన్నా క్యాంటీన్ లాగా నడిపా. నాకు పార్టీ అభిమాని, నేను చంద్రబాబు నాయుడు అభిమాని, లోకేష్ అభిమాని. ఇదేం కర్మ చంద్రబాబు నాయుడు వస్తే వైభవంగా చేయించా. దుగ్గురాకర దుగ్గురాకర కరుణాకరణ చచ్చిపోతే ఇరవై లక్షలు. ఈ యువకాలానికి వస్తే ఆరు రోజులు ఎవడు చేయని విధంగా చేశా. పార్టీలో మమ్మల్ని ప్రశ్నించే అర్హత ఎవరికి లేదు. పార్టీ మీది కాదు అనే దొమ్మక ఎవరికి లేదు. ఇది తెలుగుదేశం మాలపాటి, రెండో పార్టీ పోదు, ఒకటే పార్టీ. మేము పోయేవాళ్ళం అయితే మాకు వచ్చిన మాకు మాకు వచ్చిన ఆఫర్లు, మాకు వచ్చిన అపోహలు ఎప్పుడో పోయి ఉండాలి. మేము పార్టీలు ఒకవేళ పెద్దోళ్ళు అటు ఇటు మారుతారు, మేము పార్టీలు మారం. మాది ఒకటే పార్టీ. పొరపాటు కూడా మా విలువేదో చంద్రబాబు నాయుడు కాడ ఉంది, లోకేష్ కాడ ఉంది. ఇలా పార్టీలో మా విలువేదో పార్టీకి తెలుసు. మేమేందో పోతా పార్టీలో. నేనే మిమ్మల్ని చెడ్డ అన్నప్పుడు మీరు ఏం చేయగలరు అక్కడ? అట్లే నేను కూడా నా ఇదేందో చూపిస్తాను, పోతా, పార్టీ కోసం కష్టపడతా, ఎవరికి ఇబ్బంది అని ముందుంటా. ఈ అపోహలను పక్కన పెట్టండి. రకరకాల పుకారాలు. మేము అట్టుంటే ఇవాళ ఇప్పుడు కాదు, చిన్నప్పుడే చూసాం, డబ్బులు ఇవాళ కొత్తగా కాదు.
సార్, ఇంకో ఇంకొక అపోహ ఉంది సార్. మీ మీద మీ కార్యకర్తల మీద ఉన్న కేసుల్ని తొలగించుకోలేరు, ప్రస్తుతానికి ఉన్నాయి, ఇంకా కసిగా కసిగా కట్టిస్తామని అంటున్నారు.
వంద కేసులు గిట్ట భయపడను. ఆల్రెడీ నా మీద కావలి నియోజకవర్గంలో పోయిన తర్వాత పదహారు కేసులు ఉన్నాయి. కేవలం పదహారు కేసులు రైతు పాదయాత్ర, ముస్లిం ఇళ్ళు కూల్చిన దానికి, దుగ్గిరాల కరుణాకరు, ఒకటి కాదు, నా సొంతవి కావు, మొత్తం పార్టీ కోసమే పదహారు కేసులు పెట్టుకోండా. ఇవాళ చరిత్ర తీమను. ఇంకా వంద కేసులు పెట్టే నేనేం భయపడను. ఎవరే కేసులు తీసే పళ్ళా ఏ కాబట్టి జైల్లో పెడితే దానికి కూడా సిద్ధంగా ఉన్నా. దేనికి భయపడను. కార్యకర్త కోసం ఎంతవరకు పోతాను, పోరాడతాను, ఇంత సందేహం లేదు. ఈరోజు చెప్తున్నా, రాసేస్తా, ఎక్కడ ఎవరికి ఇబ్బంది గంటలో వస్తుంది, మంచి కానీ చెడు కానీ ఎవడు భయపడాల్సిన పని లేదు. పార్టీ అటు పద్ధతి వస్తాను. ఇంకొకటి శివయ్య,
చేయక వస్తుందని తెలిసి తెలకపోతే చుట్టూ బయట ఆ- ఆటోలు బైకులు ఎన్ని వచ్చున్నాయో వాళ్ళ మీద అభిమానం ప్రేమ ఉండబట్టే రాగలిగాం మేము.
ఒకటే శివయ్య,
ఆ, ఆ.
శివయ్య లేని రోజు రాజకీయం చేశాం.
అవును.
ఈ రోజు ఏం చేసేది?
ఆ.
వంద రూపాయలు లేని రోజే జడ్పీటీసీగా పోటీ చేశాం.
ఇప్పుడు మండలంలో ఒక పిలుపు ఇస్తే చాలు, సొంత ఖర్చులు పెట్టుకుని మేము ఎక్కడికి పోయినా పోయేదానికి సిద్ధంగా ఉన్న ఆ, నాయకులైతే
ఒకటి డబ్బులు కాదు, కావాల్సిన అభిమానం. నేను నిన్ను పమిడి రవికుమార్ చౌదరి, నిన్ను నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా. నువ్వు ఏదో మండల నాయకులు చెప్తున్నావు, నీకు సిగ్గు శరం ఉంటే వైసీపీ కార్యకర్తలు మన చంద్రబాబు నాయుడు లోపలేస్తే ఊరంతా తిరిగి అవుట్లు కాస్తే వాళ్ళ చేత బెంచీలు వేయిస్తావా? దీనికి నువ్వు రేపు చంద్రబాబు నాయుడు సమాధానం చెప్తావా? ఫోటోలతో సహా ఉంది. నీకు సిగ్గు శరం ఉంటే వాళ్ళ చేత బెంచీలు వేయిస్తావా? ఇది ఊరు అనుకున్నావా? మేము దగదర్తి మండలంలో దగదర్తి గ్రామం, దగదర్తి గ్రామం హైయెస్ట్ ఆరు వందల డెబ్బై ఐదు ఓటు మెజార్టీ ఇచ్చారు ఈ గ్రామం. ఈ గ్రామంలో వాడు చంద్రబాబు నాయుడు లోపల వేస్తే గొంతు గొంతు తిరిగి అవుట్లు కాలుస్తాడు. వాడిని పెట్టి నువ్వు బెంచీలు వేయించావు. దీని సంగతి చేస్తా. నువ్వా నువ్వు ఆ దగదర్తిలో వచ్చి చేసేది వైసీపీ నాయకుల చేత బెంచీలు వేస్తావా? నీకు సిగ్గు శరణు ముందు సమాధానం చెప్పు. నువ్వు ఒక నాయకుడు అయితే.